Welcome to T two B Live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి. Box office all time power star Pawan Kalyan తనదైన స్టైల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో రచ్చరచ్చ చేశాడు. కాగా అన్ని ఏరియాల్లో కన్నా ముందు టికెట్ బుకింగ్స్ అండ్ స్పెషల్ షోలు మొదలైన గుంటూరులో బీభత్సం సృష్టించాడు. గుంటూరు ఏరియాలో ఇంతకు ముందు బాహుబలి రెండు పాయింట్ ఐదు ఒకటి కోట్ల షేర్తో హిస్టరీ క్రియేట్ చేయగా, తర్వాత janatha garage రెండు పాయింట్ ఆరు కోట్లతో రికార్డ్ బ్రేక్ చేసింది. తర్వాత ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ రెండు పాయింట్ ఎనిమిది కోట్లతో ఆల్ టైమ్ హిస్టారిక్ క్రియేట్ చేసింది. కాగా ఇప్పుడు katamarayudu ఏకంగా రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల షేర్ని ఆల్ టైమ్ మమ్మత్ రికార్డును నెలకొల్పింది. కాగా తొలి రోజు స్పెషల్ షోలు ఇక్కడ బీభత్సంగా పడటం టోటల్గా ఫస్ట్ డే రికార్డును క్రియేట్ చేయడంలో ఉపయోగపడ్డాయని అంటున్నారు. రెండో రోజు కూడా సినిమా సాలిడ్గా ఓపెనింగ్ అవ్వడంతో రెండో రోజు కూడా సూపర్ కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు సినీ విశ్లేషకులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.